ఆశ లేని మానవుడు ఎవడున్నాడు చెప్పండి? అందరికీ ఆశ ఉంది. అంతెందుకు, ఇక్కడ మీరు అందరూ కూర్చున్నారంటే మీకు కూడా ఏదో ఒక ఆశ ఉంది. ఆశ లేనుడెవడో లేడు. పుట్టిన పిల్లకు ఆశ పాలు కోసం, పెరిగేవాడికి ఆశ భవిష్యత్తు కోసం, రేపో మాపో చచ్చిపోయేవాడికి కూడా ఆశ ఉంటుంది. ప్రభుత్వం వారు ఇలా చెప్తారు చట్ట ప్రకారం. ఏమంటారంటే, ఎవడైనా ఉరిశిక్ష పడ్డా ఖైదీకి లాస్ట్ అడుగుతారంట, నీకు ఏదైనా ఆఖరి కోరుకుందా? చట్టరీత్యా ఆశ తీరకుండా ఎవడో చనిపోవడానికి వీలు లేదు. ప్రతి ఒక్కడికి ఆశ అనేది కామన్గా ఉంటుంది. చాలా జాగ్రత్తగా వినవలసిన విషయం. పుట్టినోడికి, పెరిగేవాడికి, రేపు మాపు చచ్చేవాడికి కూడా ఏదో ఒక ఆశ ఉంటుంది. ఆశ తీర్చుకోకుండా ఎవడో చావడం. మా కుటుంబం కొంచెం పెద్దది. ఆ కరోనా కాలంలో ఒక మామగారు చనిపోతే వైజాగ్ ప్రాంతం వెళ్ళాం. మా కుటుంబంలో తాత ఒకడు ఉంటాడు, చంద్రయ్య అని, ఏరా తాతని మనం పిలిచే స్వతంత్రం అనమాట. అడికి ఒళ్ళంతా ఎట్టకారమే, తొంభై మూడు సంవత్సరాలు, మామూలుడు కాదు. మా పె మా వాళ్ళందరూ అంటారు వీడు ఎట్టకారం కిటికీ అంటారండి, అంత ఎట్టకారం ఆడతాడు ప్రతి మాటకి. సరే వెళ్ళాము, నేను వాక్యం చెప్పాను కార్యక్రమానికి. భోజన సమయంలో అందరూ అలా కూర్చున్నాం. కూర్చునేసరికి మాట్లాడుతూ మాట్లాడుతూ ఎందుకో నన్ను పలకరిస్తూ ఎరా మూర్తి అన్నాడు. తాతయ్య చెప్పు అన్నాను. ఇంకేంట్రా కరోనా ఉంది కదా అన్నాడు. అవును తాతయ్య జాగ్రత్తగా ఉండు అన్నాను. నువ్వు జాగ్రత్తగా ఉండు, గొట్టమట్టు తిరుగుతున్నావు అన్నాడు. మైకు గొట్టమట్టు తిరుగుతున్నావు అన్నాడు. నేను మనసులో అనుకుంటున్నాను, నీ గొట్టంగాడికి అవసరమయ్యాను నేను అనుకుంటున్నాను. అనుకుంటూ డైలాగులు వేస్తున్నాడు. డైలాగులు వేస్తూ వేస్తూ ఇంకేంట్రా అన్నాడు. ఇంకేముంది తాతయ్య, మరి మామ చచ్చిపోయి ఇంచుమించు పది సంవత్సరాలు అవుతుంది, ఒంటరిగా ఉన్నాం, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ తిరుగుతున్నాను, చాలా చోట్లకి వెళ్తున్నాను, నువ్వే గుర్తుకొస్తున్నావు, సంబంధం ఏమన్నా అంటే చూడమంటావా అన్నాను. సంబంధం ఏమన్నా చూడమంటావా అనేసరికి ఆడు మొక్కలు మీరు చూడలేదు కానీ సంతోషం, నేను కళ్ళారా చూశాను. ఆడు కళ్ళజోడు ఎలా చదురుకుంటూ గోళ్ళు ఎలా కొరుక్కుంటూ అన్నాడు, నాకెవడెత్తాడు లేరా పిల్ల అన్నాడు. అంటే ఇస్తే చేసుకుందామని ఆడికి కూడా ఏముంది, కర్ర కింద పడేస్తే పట్టుకులు ఎగడానికి పావుగంట పడద్దు ఆడికి.
అలాంటి కూడా ఏముంది? ఆశ ఉంది. ఆశ లేనుడంటూ ఎవడో లేడు. ప్రతి ఒక్కడికి ఏదో ఒక ఆశ ఉంది. నేను అంటాను, ఈ రాత్రి కూడా ఏదో ఒక ఆశతో మీరు వచ్చుంటారు. మీ జీవితంలో జరిగే కార్యాలకి నా ప్రభువే సమాధానం, ఆయనే నా ఆశను తీర్చగలడు. మనుషుల దగ్గర తిరిగాను, గవర్నమెంట్ చుట్టూ తిరిగాను, కానీ వాళ్ళ ఊహకు అందలేనటువంటి ఆశీర్వాదం అందరికంటే పెద్ద గవర్నమెంట్ అయిన దేవుడు ఆయన దగ్గర ఉంది. ఆయన సన్నిధిలో ఉంటే నా ఆశ తీరుతుందని ఈ రాత్రి మీరు నిజంగా వస్తే మీ ఆశను దేవుడు తృప్తిపరిచి సంతోషం కలగచేస్తాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి. అయితే ఒక కిటుకు పెట్టాడు అక్కడ. ఏమన్నాడంటే, ఇద్దరు వ్యక్తులు సంభాషించాడు అక్కడ. ఎవడి ఆశ సంతోషాన్ని కలగజేస్తుందంటే నీతిమంతునికి కలిగిన ఆశ. కానీ భక్తిహీనుడికి కలిగిన ఆశ ఏమో భంగమైపోతుంది అన్నాడు. భక్తిహీనుడికి ఉన్నటువంటి ఆశ భంగమైపోతుంది అని చెప్పుకుని వచ్చాడు. జాగ్రత్తగా వినండి. ఈ రెండు లైన్ల పదంలో ఆశ అనే ఒక విషయాన్ని చూపించాను మీకు. ఇద్దరు వ్యక్తులు చూపించాను. ఇద్దరు వ్యక్తుల్లో ఒకడు నీతిమంతుడు, ఒకడు భక్తిహీనుడు. అసలు ఎవడు నీతిమంతుడు, ఎవడు భక్తిహీనుడు? ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరించుకుంటూ వస్తాను రండి.